ఇన్ని డైలాగులు కొడుతుంటే నువ్వు బాలీవుడ్లకి ఎందుకు పోయినావు తండ్రి మయ్య? నువ్వు బాలీవుడ్లకి ఎందుకు పోయినావు నాకు చెప్పాలి. ఇప్పుడు నువ్వు దండం తెచ్చుకుంటేవి, రాజ్యాంగం మార్చేస్తానంటివి, అధ్యక్ష పరిపాలనలాగా రామరాజ్యంలాగా మోడీ రాజ్యాన్ని స్థాపించుదాం అనుకుంటున్నావు. ఏమో నీ ఈపుని అంగే తీసేద్దాం అనుకున్నా, శ్రీరామచంద్రులాగా శ్రీకృష్ణ పరమాత్మలాగా గోసి పెట్టుకుంటేమో అనుకున్నా, వీపుని అంగీ లేకుండా కిరీటం పెట్టుకొని చక్కెరం పెట్టుకొని బాణం పట్టుకొని ఉంటేమో అనుకున్నా. ఇదేందండి క్యాహువా తేరే వాద, గిటార్ పట్టుకోవడం ఈ సనాతన సంప్రదాయమా? అమెరికన్ అంగ్రేజీ అంగ్రేజీ ఇంగ్లీషు ఇంగ్లీషు ఇంగ్లీషు. అయ్యా దేశభక్తులారా, సనాతన ధర్మం గురించి చెప్పేవాళ్ళారా, ఈ ప్యాంట్ షర్ట్ ఏంటి, కోట్ ఏంటి, గిటార్ ఏంటి, చెప్పే మాటలేంటి, ఆచరించేది అర్థమైందా? సనాతన ధర్మం అనే మాట ఉత్తుత్తి కబూర్లు మాత్రమే. సనాతనం అంటే పురాతనం. చూడండి ఒకసారి, మీరు చూడండి ఒకసారి చూడండి, మనుధర్మశాస్త్రం పీఠికల చూడండి ముందు మాటలో. సనాతన ధర్మం అంటే పురాతన ధర్మం. అరే పురాతనమైన అధునాతనమైన మనిషికి అన్నం పెట్టి తినడానికి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, సాటి మనిషిని ప్రేమించేది అది సనాతనమైన కావాలా, పురాతనమైనది కావాలా? కానీ సెంటిమెంటులతోటి మొత్తం ఈ దొంగలకి దేశ సంపదని అదాని అంబానికి కట్టబెడుతూ వాళ్ళిచ్చే లంచం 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 కోసం జనాలను మైమర్పించడానికి అమ్మో అమ్మ ఇక్కడ తెలంగాణలో అమ్మలక్కలు ఓ యాహా వాహా సనాతన ధర్మం గురించి ఎరగదీష్టలు. దీని గురించి చెప్పండి తల్లి. అమ్మా మీరు కూడా నారబట్టలు వేసుకోవాలా తల్లి, మీరు కూడా లిఫ్ట్ లేసుడు, లిఫ్ట్లో కూడా బంద్ చేయాలా, లైట్లో ఉండు బంద్ చేయాలా, సిమెంట్ బిల్డింగ్లు ఉండు బంద్ చేయాలా, ఫోన్లు మాట్లాడుడు బంద్ చేయాలా, టీవీలు చూసుడు మా బంద్ చేయాలా, సైకిల్ మోటార్లు కార్లలో తిరుగుడు బంద్ చేయాలా, గుడిసెలు వేసుకొని పాకలు వేసుకొని సీతమ్మోరు తల్లిలాగా అమ్మా పర్ణశాలలో ఎట్లున్నారో అట్లుండాలి తల్లి. సనాతన ధర్మం అది, సనాతన ధర్మం. కేకులు, బిస్కెట్లు, పిజ్జాలు, కూల్ డ్రింక్సులు, ఆహాహా ఇవన్నీ తినొద్దు తల్లి. అమ్మా డిబేట్లో పాల్గొంటున్న ఒక్కొక్క తల్లి ఒక్కొక్క తల్లి ఆచారం 6 వార్లు, గోసి 3 బార్లు. ఆచారం ప్రకారం పోతే ఆచారం 6 బార్లు అయింది, మన గోసి 3 బార్లే. కాకమ్మ కట్టుకథలు పనికిరాని ముచ్చట్లు బంద్ చేయండి. చూద్దాం ఇప్పుడు ఈ అవతారం.
దశావతారంలాగా ఇదేం అవతారం? దశావతారం కాదు, మోసావతారం, మోసావతారం. వెస్టర్న్ కల్చర్ చూపెడుతున్నా. ఒకసారి మోడీని ఏందో తగులుకుందాం. ఆహా, సకల కళాప్రియుడు అండి. కమలాసన్ దక్షిణాదులైతే ఉత్తరాదిన అమీర్ ఖాన్ ఒక కట్స్ కావాలండి కట్స్, బక్క కావాలండి బక్క, దొడ్డు కావాలండి దొడ్డు. ఉదాహరణకి మీరు చూడండి, ఉదాహరణకి ఏయ్ ఏయ్ డాడీ ఏయ్ ఏయ్ జంపడక జంపడక ఏయ్ ఏయ్ ఏయ్. ఉదాహరణకి దంగల్ మనం సినిమా చూసినాక దంగల్లో అమీర్ ఖాన్ ఎట్లెట్లుంటాడు. ఇంతకుముందు తారిక్ అలీ ఖాన్ క్యా హువా తేరావాద అన్నాడు కదా, వాళ్ళ మేనల్లుడే అమీర్ ఖాను. అమీర్ ఖాను దంగల్ బోగట్ట బోగట్ట ఆడపిల్లలు కుస్తీ వీరులతో సినిమా తీసినప్పుడు ఈ డాడీ మొత్తము ప్రపంచం మొత్తం వాళ్ళ మన భారతదేశ పరువు ప్రతిష్టలు నిలిపి మనకు ఎప్పుడు అబ్బో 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 ఆఫ్రికాలు కొట్టమని వాళ్ళు ఎట్లా కొడితే ఎట్లా కొడతాడండి. అరే ఆయనను మించి కొడతాడు పో, ఆయనను మించి కొడతాడు పో. ఇట్లా కొట్టి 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 గిగ్ర బరబర గోకుర బరబర గిగ్ర బరబర గోకుర బరబర గీకుర బరబర గోకుర బరబర కొయ్యిర బరబర గీకుర బరబర కోయిర బరబర గీకుర బరబర ఆహా కోయిర బరబర గీకుర బరబర కోతను కొయ్యి కొయ్యి కొయ్యి. మోడ్రన్ మోడీ, మోడ్రన్ మోడీ, మోడ్రన్ పుజారి, మా డాడీ ఏమి అవుతారు? అబ్బో అబ్బో, జేమ్స్ బాండ్ అనిల్ అంబానికి, ఆదానికి, తెల్లోనికి జేమ్స్ బాండ్ ఏజెంట్ 00 టిషా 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 400 400 007 కాదండి, జేమ్స్ బాండ్. ఏయ్ 400 ఏయ్ కై కై కథలు కై జడకడి జనారే జరక అబ్బా దమ్మడక్కడక్కడక్కడ డన్నడక్కడక్కడ ఎయ్ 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 దరువు ఎయ్ వై ఎయ్ ఎయ్ ఎయ్. ఇదండి.